రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. గెలుపు గుర్రాలను రంగంలోకి దింపుతున్నారు. ఈ నేపథ్యంలో కొందరు అధిష్టానం నిర్ణయం లేకుండానే ఎవరికి వారే తాము పోటీ చేసే స్థానాలను ప్రకటించారు. అదే కోవాలో మంత్రి ఉషశ్రీ చరణ్ సంచలన ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో తాను penugonda నుంచి పోటీ చేస్తున్నానని, అధిష్టానం నుంచి తనకు ఆ దిశగా ఆదేశాలు వచ్చాయని చెప్పారు. kalyana durg స్థానాన్ని బోయలకు కేటాయించాలని నిర్ణయించారని, అధిష్టానం నిర్ణయాన్ని తాను స్వాగతిస్తున్నానని అన్నారు. సామాజిక వర్గ ఈక్వేషన్స్ లో భాగంగానే మార్పు ఉంటుందన్నారు. తాము ఎక్కడికి వెళ్లినా ఒకటే నినాదం, అది జగన్ నినాదమని ఉషశ్రీ చరణ్ చెప్పుకొచ్చారు.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు కళ్యాణ్ దుర్గంలో వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో ఈరోజు penugonda లో నన్ను పోటీ చేయమని అంటున్నారు. ఖచ్చితంగా penugonda నుంచి నేను పోటీ చేస్తున్నాం. డెఫినెట్గా ఆ ఏదైతే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నా రాజకీయ ప్రస్థానం అయితే ఖచ్చితంగా కళ్యాణదుర్గంలోనే రెండు వేల పద్నాలుగులో జరిగింది. అపోజిషన్లో ఉంటూ మళ్ళీ రూలింగ్లో వచ్చి కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించినారు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా నేను మనస్పూర్వకంగా వాళ్ళకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలాగా ఉంటాను. అదేవిధంగా ఏదైతే కళ్యాణదుర్గం డెవలప్మెంట్లో నా నా లీడర్స్, నా క్యాడర్, మా ప్రజలందరూ కూడా కృషి చేశారో వాళ్ళందరూ కూడా మనస్పూర్వకంగానే ఈ యొక్క మీ మా మాధ్యమ ముఖాంతరం, మీడియా ముఖాంతరం వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా నాకైతే కొత్త రెస్పాన్సిబిలిటీగా ఈరోజు penugonda లో పోటీ చేయమంటున్నారు. అధిష్టానం ఏమి చెప్పినా దానికి కట్టుబడి ఉంటూ ఖచ్చితంగా మేమందరూ కూడా మా జగన్ సార్ ఏదైతే చెప్తారో, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తారో దానికి అందరూ కూడా కట్టుబడి ఉంటూ చాలా సంతోషంగానే ఈ కొత్త బాధ్యతలు తీసుకుంటూ మళ్ళీ ఏ కాన్స్టిట్యున్సీలో మనం మాకు పోటీ చేయమంటారో, ఏ జవాబుదారీ ఇస్తారో దాన్ని ఫుల్ ఫ్లెజ్గా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనం చేసుకొని వస్తాం. ఎందుకంటే మనం నమ్మిండే సిద్ధాంతం జగనన్న, భగవంతుడు, ప్రజలు, కష్టం, ఇదే సిద్ధాంతం. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి.